Good evening, everyone. I'm feeling very excited. I'm really, really excited. Um, first of all, I would like to thank Kalpati, sir, and um, Archana, ma'am, and Aishwarya. Vipi Garu, thank you so much for this wonderful opportunity. Um, టు పార్ట్ ఆఫ్ దిస్ మెగా ఫిల్మ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పొచ్చు ఎందుకంటే స్టార్స్ చూస్తే సెట్లో ఎప్పుడు చూస్తే మల్టీస్టార్ టెన్ క్యారవెన్స్ ట్వంటీ క్యారవెన్స్ అలాగే ఉంటుంది అండ్ వాజ్ సో నైస్ టు వర్క్ ఎందుకంటే లైలా వాజదేర్ ప్రశాంత్ గారు వాజ్ దేర్ విజయ్ గారు మోహన్ గారు అండ్ వైభవ్ ప్రేమ్జీ ఇలా చెప్తే వెళ్ళొచ్చు మన అంత మల్టీ స్టార్స్ అండ్ కల్పి సార్ కల్పాతి ఒడి ట్వంటీ ఫిఫ్త్ మూవీ ఇది సో టు బి పార్ట్ ఇంత పెద్ద బడ్జెట్ మూవీలో ఉండ ఉండడానికి చాలా సంతోషంగా ఉంది అండ్ ఐఎమ్ షోర్ యూ విల్ లవ్ దిస్ ఫుల్ ఎందుకంటే ట్రైలర్ చూస్తేనే మీకు తెలిసి తెలిసిపోతుంది అదిరింది కదా సో ఐఆమ్ లుకింగ్ ఫార్వర్డ్ మిమ్మల్ని నాగే ఎందుకంటే చాలా రోజుల తర్వాత నా నా మూవీ రిలీజ్ అవుతుంది సో ఐమ్ షోర్ యూ విల్ లవ్ ఇట్ అండ్ యుల్ ఎంజాయ్ దిస్ కాదు స్నేహ గారు అదిరిపోయింది అని ఇలా అంటారు అదిరిపోయింది ఎక్కడో ఉంది అది మనం చెప్పాల్సింది అద్దరిపోయింది అది ఫిఫ్త్ తర్వాత ఇంకా మనం డెఫినెట్లీ మాట్లాడుదాం సినిమా గురించి బట్ ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి తప్పించుకోలేరే ఇప్పుడు దాకా మీ వీడియో చూసాం ఎంతో మంది యాక్టర్స్ తో మీరు వర్క్ చేస్తున్నారు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మరి ద గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్ ఇక్కడ ఎవరు అని అంటే ఏం చెప్తారు తెలుగు ఇండస్ట్రీలో వర్క్ విత్ ఆల్మోస్ట్ ఆల్ ద స్టార్స్ ఎక్సెప్ట్ ఫర్ టూ పీపుల్ మెగాస్టార్ చిరంజీవి గారితో వర్క్ చేయలేదు అండ్ ఆఫ్ కోర్స్ పవన్ గారుతో నేను వర్క్ చేయలేదు ఐ ఆల్వేస్ ఫీల్ వెరీ బ్యాడ్ అబౌట్ ఇట్ బట్ ఐ వుడ్ లైక్ టు విష్ ఇమ్ వెరీ వెరీ హ్యాపీ బర్త్ డే టుడే అండ్ ఆల్ టైమ్ డెఫినెట్లీ పవన్ గారు ఎందుకంటే రియల్ లైఫ్లకు మాత్రం కాదు రియల్ లైఫ్లో కూడా తన ఒక పవర్ స్టారే అందుకనే వాళ్ళ గోట్ టైటిల్ అందరం కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి డెడికేట్ చేస్తున్నాం అనమాట బట్ విజయ్ గారితో కూడా వర్క్ చేసి ఉన్నారు కాబట్టి ఆయనలో మీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి అని అడిగితే మీరేం సమాధానం చెప్తారు ఆల్రెడీ మీనాక్షి గారు చెప్పారు ఈస్ వెరీ కామ్ వెరీ కంపోజ్డ్ వెరీ డౌన్ టు అత్ పర్సన్ బట్ ఐ ఆల్వేస్ ఐ ఆల్వేస్ సీ హెమ్ తన ఫ్యాన్ వస్తే చాలా రెస్పెక్ట్ చేస్తారు అండ్ హీ మేక్ ష్యూర్ దట్ యు నో హీస్ హీస్ ఫ్యాన్స్ ఆర్ కంఫర్టబుల్ అది నేను చూస్తున్నాను సో అది ఆ క్వాలిటీ నాకు చాలా నచ్చింది ఎందుకంటే అది రెస్పెక్ట్ ఇవ్వడం తన వచ్చి యూన్ ఈజ్ ఇన్ అ వెరీ గుడ్ పొజిషన్ ఇన్ అ వెరీ బిగ్ పొజిషన్ ఎక్కడ ఎవరు ఉన్నారు తన కంఫర్టబుల్ గా ఉన్నారా అది చూడడానికి ఇంకొక ఐ థింక్ థర్డ్ ఫర్ దాట్ ఐ థింక్ వండర్ఫుల్ అయితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న టిప్ ఇది వాళ్ళందరూ కాదు మన ఇద్దరి మధ్యన ఫిఫ్త్ అవుతుంది తప్పకుండా చూడండి ట్రిప్ కాదు మ్యామ్ టిప్ ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఎవరు గాడ్జియస్గా ఉండాలంటే అమ్మాయిలు ఏం చేయాలంటారు చెప్పండి సీక్రెట్ మైట్ మీరుగండి అయ్యా ఆమె చెప్పండి మా చెప్పేస్తారు కదా తన మేకప్ క్రెడిట్ ఎప్పుడు అందంగా గా ఇన్ని సంవత్సరాలు అయినా అలానే ఉండడం ఎలా ఉండండి అంతే చంపేస్తారు బీ హ్యాపీ అంతే అంతే ఆ పాజిటివ్ ఆటిట్యూడ్ అనేది మెయింటైన్ చేస్తే ఎప్పుడు హ్యాపీగా ఉంటే గ్లో వస్తుంది అయ్యా ఎప్పుడు మేకప్లు మేకప్లు అంటారు ఎవరైతే వస్తా కొంతసేపు అయ్యాక థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ నేనైతే థ్యాంక్ యూ అండ్ నేను ఇప్పుడు అడగాల్సిన క్వశ్చన్స్ అడిగేశాను ఇంకొంచెం సేపట్లో మా మీడియా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు ఆ క్వశ్చన్స్ అడగడానికి